మీరు వింటుంది నిజమే, అపనమ్మకం ఏమీ లేదు, అసత్యం అస్సలు లేదు. చాలా దారుణం. వీరి బాధ చూసి వణికిపోతారు. మీ వెన్నులో వణుకు మొదలవుతుంది. ఏమిటి ఈ పరిస్థితి? అయ్యో భగవంతుడా, ఇలాంటి పరిస్థితి ఇవ్వడానికి నీకు న్యాయంగా ఉందా అంటూ భగవంతుణ్ణి ప్రశ్నించేంత కోపము, కోపమే కాదు బాధ కూడా వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఏమిటి, ఏం జరగబోతుంది ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో? ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి? మీ జీవితంలో జరగబోయేది ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. చాలా దారుణం జరగబోతుందండి. వీరి బాధ మిమ్మల్ని ఇంతటి బాధకు గురి చేస్తుంది. మీరు తలమునకలైపోతారు. ఆ సమస్య నుంచి వారిని ఎలా బయటపడేయాలి అంటూ ఆలోచించని క్షణం ఈ రోజున అస్సలు ఉండదు. వీరిది ఎంత మంచి మనసు అంటే మాటల్లో చెప్పలేం, చేతల్లో అర్థం కాదు, చూసేవారికి కనిపించదు. వీరి మంచి మనసు దగ్గర ఉండి ఆలోచిస్తూ ఉన్న వారికే వీరి గురించి అర్థమవుతుంది. ఎంతో మంది వీరిని ఇష్టపడ్డా పది మందిలో ఇద్దరు శత్రువులు కూడా ఉంటారు. శత్రువుల విషయంలో కూడా మీరు కరుణ, జాలి చూపిస్తుంటారు. ఇదే మీ యొక్క జీవితంలో కొన్ని రకాల కష్టాలకు మూల కారణమవుతుంది. వీరు భగవంతుని స్వరూపులు. వీరికి ఇష్టులకు మాత్రమే వీరు ఇలా కనిపిస్తారు. కానీ శత్రువులకు మాత్రం వీరి మీద అక్కసు ఎక్కువ ఉంటుంది. విద్వేషాలతో రగిలిపోతుంటారు. ఎందుకంటే మీ యొక్క ఉన్నత స్థితే ఇందులకు మూల కారణం. వీరికి ఎంతటి మంచి మనస్సుంటుందంటే ఆపద సృష్టించే వ్యక్తులకైనా కూడా వీరు ప్రేమను పంచగలుగుతారు. అమితంగా అందరినీ ఆకర్షిస్తారు. వీరి యొక్క ముఖ వర్చస్సు, మాటల గారడి, వీరు పక్కనే ఉంటే ఎదుటి వారికి ఏదో ఒక కొండంత ధైర్యం వచ్చేస్తుంది. వీరు చేసే పనులు అటువంటివి. ఎదుటి వారికి కష్టం కలగకూడదని వీరికి వీరుగా కష్టం కొని తెచ్చుకుంటారు. కుటుంబాన్ని అంత జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ వీరి బాధని పలువురికి చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు.
ఎక్కువగా సుఖాన్ని అందరికీ పంచుతుంటారు. బాధని వీరు లోలోపల దిగమింగుతుంటారు. వీరి యొక్క తత్వమే అంత. జన్మతః వచ్చిన లక్షణమే ఇది అని చెప్పొచ్చు. వీరిని చూసిన కన్న తల్లిదండ్రులకు కూడాను ఎంతగానో గౌరవంగా గర్వంగా ఫీల్ అవుతుంటారు. అందరినీ వీరు చక్కగా చూసుకోవడం, అందరితో కలివిడిగా ఉండడం, ఎక్కడికి వెళ్లినా సరదాగా కాలక్షేపం చేయడం, అందరితో నవ్వులు పూయించడం ఈ రాశి జాతకుల తత్వం కింద చెప్పొచ్చు. ఈ రాశి జాతకుల మనోచిత్తం చాలా వరకు విచిత్రంగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి సాయం అందించే వరకు కూడా నిద్రపోరు. నమ్మశక్యమా? నిజమేనండి. ఇప్పటి కలియుగంలో కూడా ఇలా ఉన్నారా అంటే ఉన్నారు. వీరిని చూస్తే మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు వింటుంది నూటికి నూరు పాళ్ళు నిజం. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే వీరికి నిద్ర కూడా పట్టదు. ఆపదలో ఉన్నాము సాయం చెయ్యండి అని అర్థించినా, ఆపదలో ఉన్నారని ఎవరి గురించి ఎవరు చెప్పినా ఒక అడుగు ముందే ఉంటారు. తనకు మాలిన ధర్మం చేయకూడదనే నానుడి ఇటువంటి వారిని చూసి పెద్దవారు పెట్టారేమో అన్నట్లుగా కరెక్ట్గా వీరికి సూట్ అవుతుంది. ఈ రాశి జాతకుల యొక్క తంతు తత్వము కొన్నిసార్లు కుటుంబానికి కూడా ఇబ్బందికరంగా మారిపోతుంది. వారికి వీరిని చూస్తే కోపం వస్తుంది, వణికిపోతారు కూడా, ఒక రకంగా భయపడతారు. అందరి కష్టాన్ని కూడా వీరు తమ కష్టంగా భావిస్తుంటారు. తోటి ఉద్యోగస్తులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నిజాయితీ పరులు అయితే గనక వీరిని ఇబ్బంది పెట్టరు. కానీ కొంతమంది ఉంటారండి, వీరి జీవితంలోనే కాదు అందరి జీవితాల్లో ఇటువంటి వారు ఉండే ఉంటారు. ఇది పక్కాగా జరుగుతుంది. ఇది ఒక అవకాశం దొరికితే జరిగేటటువంటి మోసం. అవకాశం దొరికితే చాలండి, ఎదుటి వారిని ఎప్పుడు మోసం చేద్దామా, మనం ఒక మెట్టు పైకెక్కేద్దామా అన్నట్లుగా ఇటువంటి వ్యక్తులు ఇప్పటి ఆధునిక యుగంలో చాలా చాలా ఉన్నారు. సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి మోసపూరిత మనుషుల మధ్య మనము ఉంటున్నాం. ముఖ్యంగా ఇటువంటి మనుషుల మధ్య ఉంటున్న ఈ రాశి జాతకులు గమనించుకోలేకపోతున్నారు. నూటికి రెండు వందల శాతం ఇటువంటి మనుషులే మీ చుట్టూరా కూడా ఉన్నారు. కాదంటారా? ఖచ్చితంగా అనరు. ఎప్పుడు కూడా మనుషుల మంచి చూసి, వారి యొక్క ఉన్నతి చూసి ఎప్పుడూ కూడా మోసం చేద్దాము అనుకునేవారే తప్ప, వారిని చూసి అసూయ చెందేవారు తప్ప, వారు బాగుంటే చాలే అనుకునేవారు అస్సలు ఉండరు. ఈ రాశి జాతకులకు కూడా కీడులో ఒక మేలు ఉంది. ఈ రోజున మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో మిమ్మల్ని ప్రేమించేవారు కూడా ఉన్నారు. ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మందిలో ఏడుగురు వీరిని ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఆ ఇష్టపడే వారిలో ఒకరికి ఈ రోజున కష్టం వాటిల్లబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. బంధాలకు బంధుత్వాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే మీకు ఈ రోజు ఇలా కష్ట సమయం, బాధ, దారుణం, దుఃఖం పొంగుకొస్తుంది. వారికి దారుణం జరగబోతుంది. ఈ వార్త మీకు ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా అయినా కావచ్చు. ఈ యొక్క వార్త మీ చెవిన పడుతుంది. మీ తోబుట్టువులకు కావచ్చు, జీవిత భాగస్వామికి కావచ్చు, కన్న తల్లిదండ్రులకు కావచ్చు, అమితంగా మీరు ఇష్టపడే మీ స్నేహితులకు కూడా కావచ్చును. వారికి సంబంధించిన ఒక అశుభ వార్త మీరైతే వినబోతున్నారు. వారికి ఏదైనా యాక్సిడెంట్స్ రూపంలో కలిగిన నష్టం కావచ్చు, లేదంటే వారికి కలిగిన ధన నష్టము కావచ్చు, లేదా వారి యొక్క బంధం విచ్ఛిన్నం అయిపోయింది అని ఒక వార్త కూడా కావచ్చును. మీ చెవిన పడబోతుంది. మీ జీవిత భాగస్వామికి లేదా వారి తల్లిదండ్రులకు వారి యొక్క కెరియర్లో లేదా వారి యొక్క జీవితంలో వినకూడని ఒక అశుభ వార్త వినడం, లేదా మీ తోబుట్టువులకు జరిగిన అన్యాయాన్ని, వారికి వచ్చిన కష్టాన్ని వారికి వచ్చిన కష్టాన్ని విని మీ తల్లిదండ్రులు చలించిపోవడం, ఇలా ఏ రూపంలో అయినా కావచ్చు. మీకు ఇష్టమైన వారికి కష్టం కలిగింది, మీరు ఇష్టమైన వారు అందులకు దుఃఖిస్తున్నారు. ఇలా మీ ఇల్లు ఈ రోజు అంతా దుఃఖ సాగరంలో మునిగిపోతుంది. వారి బాధ చూసి మీరు వణికిపోతారు. కష్టం వచ్చినప్పుడు వెంటనే భగవంతుడు తప్పక గుర్తిస్తాడు. కానీ ఈ రాశి జాతకులకు భగవంతుడు అంటే నమ్మకం ఎక్కువ. నిత్యము కూడా మీరు భగవంతుణ్ణి నమ్ముతారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. కానీ ఈ కష్టం ఈ రోజు ఎందుకు వచ్చిందంటూ ఆర్తనాదాలు చేస్తారు. వారి యొక్క సమస్య చూసి మీ గుండె చెరువైపోతుంది. వారి యొక్క సమస్య చూసి మీ గుండె చెరువైపోతుంది. కానీ మీరు కూడా డీలా పడితే మీ యొక్క కుటుంబాన్ని ఎవరు పైకి తెస్తారు చెప్పండి? ఆ కష్టం నుండి పైకి తీసుకురావాలంటే మీరు కొండంత ధైర్యాన్ని చూపించాలి. కావున ఈ రోజున వారికి మీరు ధైర్యం చెప్పండి, మనిషి సహాయం చెయ్యండి, వారికి అండగా నిలబడండి. మీ వెనుక మేము ఉన్నాము, ఎటువంటి పరిస్థితుల్లో అయినా నేను ఉన్నాను అంటూ వారికి కొండంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే వారు ఏదైనా బెట్టింగ్ యాప్స్లో కానీ, లోన్ యాప్స్లో కానీ, ఇతరత్ర ఎటువంటి మోసాలకు గురి అయినా వారికి ఏదైనా ధన సహాయం కావాలన్నా ఒక అడుగు ముందుకు వేసి చెయ్యండి. ఖచ్చితంగా మీరు అందించే సహాయం భగవంతుని రూపంలో వారికి అందినట్లుగా అనిపిస్తుంది. వారు మీతో పాటు ఈ రోజున మనసు విప్పి సమయాన్ని గడుపుతారు. వారికి కలగాల్సిన కష్టానికి మీరు అడ్డుగా నిలబడతారు. ఇదంతా దైవేచ్ఛ. ఈ రోజు ఇలాగే జరగబోతుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు కాస్తంత ఓర్పు, సహనం ఎక్కువగా ఉంచుకోండి. ఇలా మీ ప్రియమైన వారికి వచ్చిన ఆపద మీకు నిద్ర పట్టకుండా చేస్తుందని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ రాశి జాతకులకు గడవబోతుంది. పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా వీరి కోసం మీరు దుఃఖిస్తూనే ఉంటారు. వారికి వచ్చిన ఆపద తొలగించడం కోసం అనేక రకాలుగా ఆలోచన చేసి ఒత్తిడికి గురి అవుతారు. కానీ భగవంతునికి మీ సమస్య చెప్పుకోండి, విన్నవించుకోండి. వీలైతే పరమశివుని ఆలయానికి వెళ్లి ఈ రోజున పరమశివుణ్ణి దర్శించుకుని కనీసం చెంబుడు నీటితో పరమశివుణ్ణి అభిషేకించుకోండి. మీ సమస్య పరమశివుడు తప్పక వింటాడు. అంతా మంచి జరుగుతుంది.